అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మన సంప్రదాయానికి అందమైన తిరునామం శ్రీ వైష్ణవ సంప్రదాయం. మన శ్రీ వైష్ణవ సంప్రదాయానికి ప్రవర్తకురాలు మహాలక్ష్మి, లక్ష్మీదేవి. మన సంప్రదాయంలో లక్ష్మీదేవికి గల ప్రాధాన్యం చాలా పెద్దది. చాలా కరుణామయురాలు, వాత్సల్యమే మూర్తీభవించినటువంటిది తల్లి. అటువంటి యొక్క తల్లిని ఆరాధించుకోవడానికి ఏ సమయమైనా గొప్పదే. కానీ మనందరినీ కటాక్షించుట కోసం బావిలో పడ్డ బిడ్డను పైకి ఎత్తడానికి తల్లే ఈ భూమి మీదికి దుమికింది అన్నట్లుగా మనల్నందరినీ భగవంతునికి సుముఖులుగా చేసే విధంగా, భగవంతుని కటాక్షం మనపై వర్షించే విధంగా చేసే విధంగా మనలో ఉన్నటువంటి అద్వేష్యమును, ఆభిముఖ్యమును కలిగించే విధముగా తల్లి ఫాల్గుణ మాసపు ఉత్తరా నక్షత్రంలో క్షీర సముద్రంలో మనందరినీ కటాక్షించుట కోసం అవతరించింది. అటువంటి పంగుని మాసపు ఉత్తరా నక్షత్రాన్ని పురస్కరించుకొని తల్లి వైభవాన్ని ఒకంత మననం చేసేటువంటి పనిని మనం తలపెట్టాం. సో అటువంటి తల్లి యొక్క వైభవాన్ని మన పూర్వాచార్యులందరూ తమ యొక్క స్తోత్ర వాంగ్మయంలో చాలా గొప్పగా ప్రస్తుతించారు. వారందరికీ కూడాను ప్రమాణం ఆళ్వార్ల యొక్క శ్రీ సూక్తులు. అటువంటి తల్లి వైభవాన్ని వేదం చాలా గొప్పగా కీర్తించింది. మనకు శ్రీ సూక్తము, శ్రద్ధా సూక్తము, మేధా సూక్తాలలో లక్ష్మీదేవి యొక్క వైభవం చాలా గొప్పగా ప్రస్తుతింపబడింది. మనకు శ్రీ సూక్తం ఏం చెప్తుంది అంటే లక్ష్మీతత్వాన్ని మనకు కళ్ళకు కట్టినట్లుగా విశదం పరుస్తుంది. మనకు తైత్తిరీయ శాఖకు చెందినటువంటి శ్రీ సూక్తము
ఆ తల్లి అవతరించినటువంటి ఫాల్గుణ మాసపు ఉత్తర ఫల్గుణి నక్షత్రం రోజు ఆ దివ్య దంపతులను సేవించి తరిద్దాం. శ్రీమతే రామాను.